తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి సంక్రాంతి బరిలో నిలిచినటువంటి 3 సినిమాలలో sankranthiki vasthunnam అనేటువంటి చిత్రం మిగతా 2 సినిమాలను వెనక్కి నెట్టి కలెక్షన్ల పరంగా దూసుకు వెళుతూ ప్రొడ్యూసర్లకి కాసుల వర్షం కురిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఆ చిత్రం విడుదలైనటువంటి రోజు నుంచి ఈ రోజు వరకు ఓవరాల్గా ఎంత కలెక్ట్ చేసింది, బ్రేక్ ఈవెన్ తర్వాత ఎన్ని కోట్ల రూపాయల లాభాన్ని గడించింది అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
సంక్రాంతి బరిలో నిలిచినటువంటి 3 సినిమాల్లో sankranthiki vasthunnam అనేటువంటి చిత్రం మిగతా 2 చిత్రాలను కూడా కలెక్షన్ల రూపంలో దాటేసి ప్రొడ్యూసర్లకి కాసుల వర్షం కురిపిస్తూ ఉంది. ఇప్పటికే బ్రేక్ ఈవెన్ అయిపోయింది, లాభాల బాటలా ఉన్న ఈ నేపథ్యంలో అసలు ఏంటి సార్ ఎన్ని కోట్ల రూపాయల లాభాలు గడించింది అంటే ఏం చెప్తారు?
ఇదో దీనికి ఒక చిత్రమైన పరిస్థితి ఎదురవుతుంది sankranthiki vasthunnam అనే సినిమాకి. ఎందుకంటే దీనికంటే ముందు రిలీజ్ అయినటువంటి రెండు సినిమాలకి చాలా ఎక్కువ స్క్రీన్లు దొరికాయి. గేమ్ చేంజర్ అనేది పాన్ ఇండియా సినిమా, దాని ఎక్కువ పెట్టుబడి పెట్టిన సినిమా కాబట్టి దానికి ఎక్కువ స్క్రీన్స్ దానికి ఇచ్చేశారు. అట్లాగే డాకు మహారాజు బాలయ్య బాబుకు ఉన్నటువంటి ఆ ఇమేజ్ దృష్ట్యా ఆయనకు కూడా తగిన స్థాయిలోనే స్క్రీన్స్ దొరికాయి. ఎటొచ్చి ఆ రెండు సినిమాలతో పోలిస్తే చాలా తక్కువ స్క్రీన్స్ దొరికిన సినిమా sankranthiki vasthunnam. కానీ కలెక్షన్ల పరంగా చూస్తే ఆ రెండిటికి అందనంత ఎత్తులో ఇది ఉంది. అదే గనక దీనికి గనక స్క్రీన్ గనక ఎక్కువ గనక ఇచ్చినట్లయితే అసలు ఏ స్థాయి రికార్డులు బద్దలయ్యాయో అని ఇప్పుడు ట్రేడ్ వర్గాల వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
రెండింటిని దాటేసింది ఎప్పుడు.
అంటే ఆ స్థాయిలో ఇది అంటే డాకు మహారాజుతో పోలిస్తే దాంట్లో ప్రీ బిజినెస్ వాల్యూ సగమే, అది 80 కోట్లు అయితే ఇది 41.5 కోట్లే. కానీ కలెక్షన్స్ పరంగా చూసుకుంటే ఇప్పటికే మనం చెప్పుకున్నాం, అది 6 రోజుల్లో డాకు మహారాజ్ 114 కోట్లు కలెక్ట్ చేస్తే గ్రాసు, ఇది 4 రోజుల్లోనే 110 కోట్లు గ్రాస్ కొట్టేసింది. అది షేర్ పరంగా చూసుకుంటే 67.5 కోట్లు పైనే వచ్చింది. 41.5 అసలు పెట్టిన పెట్టుబడి థియేట్రికల్గా ఇప్పటికే వచ్చింది 67.5 కోట్లు. అంటే ఓవర్ఫ్లో అనమాట. 163% కలెక్షన్స్ వచ్చాయి ఇప్పటివరకు, అంటే 63% లాభాలు వచ్చాయి. పెట్టిన పెట్టుబడి మీద 4 రోజుల్లోనే 63% వచ్చిందంటే ఇంకా ఆ డిస్ట్రిబ్యూటర్లకి ఇక ఏముంది ఇక వాళ్ళు అందుకనే వాళ్ళ ఆనందానికి అవధులు లేవని చెప్పాలి.
వాళ్ళ
వీళ్ళల్లో ఇంకొక సంగతి ఏంటంటే అంటే నిజం చెప్పాలంటే వాళ్ళకి చేదు తీపి రెండు చూస్తున్నారు. ఇదే డిస్ట్రిబ్యూటర్లో గేమ్ చేంజర్ కొన్నారు, దిల్ రాజు డిస్ట్రిబ్యూటర్లు వీళ్ళంతా.
ఓకే.
దాంతో నిండా మునిగిపోతున్నామని చెప్పేసి అనుకున్న వాళ్ళు వాళ్ళని ఇప్పుడు ఒడ్డుకి పడేస్తున్న సినిమాగా sankranthiki vasthunnam అని చెప్పుకోవచ్చు. సో అట్లా వాళ్ళకి, అవును వాళ్ళే చెప్తున్నారు, మేము బావిలో మునిగిపోతున్నాము, అట్లాంటి పరిస్థితుల నుంచి మమ్మల్ని గట్టున పడేశారు అనిల్ రావిపూడి, మమ్మల్ని బయటకు పడేశాడు, తేల్చాడు, లేకపోతే అసలు మా పరిస్థితి ఎలా ఉండేదో అని చెప్పేసి వాళ్ళు అంటారు.
ఈవెన్ ప్రొడ్యూసర్లే చెప్పారు ఆ మాట. అనిల్ రావిపూడి గట్టున పడేశాడు.
సో సేమ్ అదే డిస్ట్రిబ్యూటర్ల పరిస్థితి కూడా అదే. వాళ్ళకి ఏదైతే నష్టాలు చేకూర్చినాయో ముందు సినిమాలు అవన్నీ కూడా వాళ్ళ డిస్ట్రిబ్యూటర్లకి నష్టాలు కలిగించినవే కదా. ఒక ఫ్యామిలీ స్టార్ కానివ్వండి, ఒక thank you కానివ్వండి, ఒక శాకుంతలం కానివ్వండి, ఒక లవ్ మీ అనే సినిమా కానివ్వండి, ఒక బలగం అనే సినిమా తప్పితే ఈ మధ్యకాలంలో గత 2-3 ఏళ్ళగా వాళ్ళు చేసిన సినిమాలో ఒక బలగం ఒకటే వాళ్ళకి డబ్బులు చేసుకొచ్చిన సినిమా, మిగతా అన్నీ పోయినాయి. సో అలాంటిది ఆ డిస్ట్రిబ్యూటర్లు అందరూ కూడా చాలా నష్టాలు పాలైన సందర్భంలో ఇప్పుడు గేమ్ చేంజర్ కూడా దానికి అదనంగా తోడైంది వాళ్ళకి. అలాంటిది ఇప్పుడు తేరుకునేటట్లు చేసిన సినిమా sankranthiki vasthunnam అని చెప్పాలి. మొత్తం ఆల్ ఏరియాస్ ఆంధ్ర తెలంగాణలో అయితే 56.5 కోట్ల రూపాయల షేరు వసూలు చేసింది. ఈ 56.5 కోట్ల రూపాయలు అయితే యాక్చువల్గా దీని ప్రీ బిజినెస్ వాల్యూ వచ్చి 33 కోట్లే ఆంధ్ర తెలంగాణలో. 33 నుంచి 56 కోట్లు అంటే దాన్ని బట్టి చూసుకోండి. సో 23 కోట్ల రూపాయల లాభాలు ఆల్రెడీ ఆంధ్ర తెలంగాణలో వచ్చినాయి, రిమైనింగ్ మిగతా చోట్ల. సో ఇది కేవలం ఒక లోకల్ సినిమాగానే రిలీజ్ అయింది. ఇప్పుడు చాలా టెక్నాలజీ వాడుతున్నారు స్క్రీన్ ప్లే పరంగా కూడా. ఈ కథ ఎలా ఉంది ఏంటి అని తెలుసుకోవడానికి కొన్ని ఇవి వచ్చినాయి, టెక్నాలజీస్ వచ్చినాయి. అది మన కనుక ఆ స్టోరీని కనుక దాంట్లో పెడితే ఇది హిట్ అవడానికి ఛాన్సులు ఎన్ని ఉంటాయి, అది వడబోస్తుంది మొత్తం. అలాంటి టూల్స్ ఈరోజు వచ్చేసినాయి అనమాట. నాకు అవన్నీ ఏమీ తెలియవయ్యా, నేను నా ట్రెడిషనల్ పద్ధతిలో నేను వెళ్తున్నాను, నాకేం తెలుసో నేను అది చేసుకుంటున్నాను, నాకు ఆ టెక్నాలజీలో అవన్నీ నాకేమీ తెలియవు అని అనిల్ రావిపూడి చెప్తున్నాడు. అది కూడా అంటే చాలామంది ఇది ఇలా ఉండాలి, స్క్రీన్ ప్లే ఆర్క్ ఇలా ఉండాలి, ఆ ఆర్కుల గోల నాకు అసలు తెలియనే తెలియదు అంటాడు అనిల్ రావిపూడి. అలా ఒక సంప్రదాయబద్ధమైన స్టైల్లోనే తను పోతూ ఆ స్క్రీన్ ప్లే రాసుకుంటూ, ఆ సన్నివేశాలు రాసుకుంటూ, ఆ సంభాషణ రాసుకుంటూ వరుసగా 8వ విజయం సాధించడం అంటే ఈ రోజుల్లో చిన్న విషయం కాదు. సో అంటే ప్రేక్షకుల నాడిని పట్టుకున్నవాడిగా అంటే తను కూడా నేను ఒక ఏ సినిమానైనా సరే ఒక ప్రేక్షకుడిగానే చూస్తాను, దానికి తగ్గట్లుగానే నాకు ఏవైతే ఎమోషన్స్ కలుగుతాయో దానికి తగ్గట్టుగానే నేను నా కథలు రాసుకుంటాను, నేను అదే నా విజయ రహస్యం అని చెప్పేసి అతను చెప్తూ ఉన్నాడు. సో ఇప్పుడు నిజంగా ఈ sankranthiki vasthunnam ఆ సినిమా చూసిన తర్వాత చాలామంది అరే ఇది మామూలుగా మనకు అన్నీ మన ఇళ్లలో జరిగినట్టుగానే అనిపిస్తుంది, చిన్న చిన్న ఎర్రర్స్ ఏవైతే ఉంటాయో ఏమంటారు కామెడీ ఆఫ్ ఎర్రర్స్ అంటాం. ఆ చిన్న చిన్న తప్పులే ఎంత కామెడీని సృష్టిస్తాయి. ఒకటి చేపి ఇంకోటి చేస్తే ఎంత కామెడీ వస్తుంది. దాన్నే పట్టుకొని అతను ఈ సినిమానంతా కూడా రన్ చేసి, ఇప్పుడు సాధారణంగా ఇప్పుడు ఆయన ఉంటాడు, ఆయన RRR character చేసిన ఆయన మురళీధర్, ఆయన మీద ఒకడు కత్తి ఎట్లా పెడతాడు, వాడు ఏం చేస్తాడు, మొనని ఆయన వైపు కాకుండా తన వైపు పెడతాడు, ఈయన ఇట్లా నెట్టేస్తాడు చేతితోటి, వాడి మెడకట్టు అవుతుంది. అట్లా ఆయన చేత కూడా, అంటే అప్పుడు దాకా ఆ తరహా రోల్ ఆయన కూడా చేయలే, అది కూడా ఒక ఫైటే. ఆయన కూడా ఆ ఫైట్ చేసి అది చేయటం కూడా, ఆ చేసిన విధానం ఏదైతే ఉందో అది కూడా విపరీతమైన నవ్వు తెప్పిస్తుంది. అంటే అక్కడ యాక్చువల్గా హింస ఉంది, కానీ మనకు హింస ఫీల్ అవ్వట్లేదు, వైలెన్స్ ఫీల్ అవ్వట్లే, అక్కడ కూడా మనం నవ్వునే ఫీల్ అవుతున్నాం, నవ్వుతున్నాము దానికి కూడా. సో అలాగా ప్రతి సీన్లో కూడా ఎలా దాన్ని హాస్యంగా మనం నవ్వుకునేలా చేయవచ్చు అనేది పట్టుకొని ఈ సినిమా కంప్లీట్గా, అంటే ఆద్యంతం అంటాం కదా, ఆది నుంచి అంతం దాకా, శుభం కార్డు పడేదాకా నవ్వులే నవ్వులు, నవ్వులే నవ్వులు ఈ సినిమాకి.
నవ్వులు పూయించింది.
అందుగురించే ఈరోజు ఇంటిల్లి పాది మొత్తం వెళ్ళి హ్యాపీగా నవ్వుకుంటూ అలాగే బయటకు వస్తున్నారు ఈ సినిమా జనం అంతా కూడా. అదే ఈ సినిమా ఇంత పెద్ద విజయం సాధించడానికి కారణం అంటే F2 release అయినప్పుడే ఆ విజయం చూసి చాలామంది ఆశ్చర్యపోయారు. సో వీళ్ళతోటి venkatesh తోటి ఇలాంటి కామెడీ చేయించాడు ఆయన, యాక్చువల్గా కామెడీ బాగా చేస్తాడు, కానీ ఇంకొక లెవెల్కి తీసుకెళ్ళి ఆయన చేత చేయించాడు. కింద కూర్చొని బాంబులు అక్కడ పైన కూర్చొని ఉంటే వాళ్ళతో ఈయన వాళ్ళిద్దరికీ అన్నపూర్ణమ్మ వైవిధ్య వాళ్ళతోటి ఈయన మాట్లాడే విధానం, చేతులు ఎట్లా విరుస్తా మాట్లాడే విధానం ఏదైతే ఉందో అది విపరీతంగా నవ్వులు పూయించింది. ఇప్పుడు ఈ సినిమాలో ఒక భార్య అలాగే ఒక మాజీ ప్రేయసి వీళ్ళిద్దరితో కలిసి ఒక కిడ్నాప్ డ్రామాని ఛేదించడానికి వీళ్ళు వెళ్ళి చేసినటువంటి పనులు ఏవైతే ఉండవో అవి హిలేరియస్ కామెడీని సృష్టించాయి. వాటిని అందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు. అందుకని ఈరోజు ఇంత పెద్ద విజయం ఇది. అంటే 4 రోజుల్లోనే 63% అంటే ఇదే 2 వారాలు ఆడితే అది రూపాయికి ఎన్ని రూపాయలు సంపాదించి పెడుతుంది. ప్రస్తుతం ఉన్న ట్రెండ్ చూస్తే ఇది రూపాయి మీద 3 నుంచి 4 రూపాయలు అదనంగా సంపాదించి పెడుతుంది అని ఆ ట్రేడ్ వర్గాల వాళ్ళు అంచనా వేస్తారు. ఎందుకంటే థియేటర్ల కౌంట్ పెరిగింది. ఇప్పుడు మొదట రిలీజ్ అయిన దానితో పోల్చుకుంటే నాలుగో రోజుకి 220 స్క్రీన్లు పెంచారు.
మూసిన థియేటర్ని తెరిపించారు. సో అంటే ఇక థియేటర్ లేక ఏం చేశారు, మూసి ఉన్న థియేటర్ని కూడా తెరిచి దీనికి ఇచ్చారు. సో వాటికి కూడా హౌస్ఫుల్ కలెక్షన్స్ పడుతున్నాయి. ఆ ఎగ్జిబిటర్లో కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అంటే అందరి ముఖాల్లో ఆనందం అలాగే నవ్వులు పూయిస్తున్నటువంటి సినిమాగా ఈరోజు sankranthiki vasthunnam సినిమా నిలిచిందని చెప్పాలి. అందరికీ కూడా ఈ ఫెస్టివల్లో ఫస్ట్ ఆప్షన్గా ఆ సినిమానే కనిపిస్తుంది. నిజంగా చెప్పాలంటే అది వన్ వేలో దూసుకుపోతుందని చెప్పాలి. దానికి అడ్డం ఏదీ లేదు. sankranthiki vasthunnam అలా దూసుకుపోతూ ఉంది. ఖచ్చితంగా నేను అనుకోవటం ఇప్పుడు 163% కదా, అది 350 to 400% collections రాబట్టే పొటెన్షియాలిటీ ఈ సినిమాకి ఉంది అని చెప్పేసి ఒక అంచనా వేస్తున్నారు. ఇంకా అదే జరిగితే మొత్తం అంటే గతంలో ఆ డిస్ట్రిబ్యూటర్లు ఏ సినిమాల వల్ల అయితే నష్టపోయారో మొత్తం ఈ సినిమా పూడ్చే అవకాశాలు అయితే చాలా మెండుగా ఉన్నాయని చెప్పాలి. దిల్ రాజు కూడా, ఆయన చూడని హిట్లు లేవు, చూడని బ్లాక్ బస్టర్ లేవు, కానీ ఇలాంటి బ్లాక్ బస్టర్ అనేది నేను మొదటిసారి చూస్తున్నానని చెప్పేసి ఆయన అంటూ ఉన్నాడు. మరి ఏంది, మరి 3 రోజుల్లోనే లాభాల్లోకి రావటం ఒక పెద్ద సినిమాకి చిన్న విషయం కాదు కదా. సో అది ఆయన కూడా ఓవర్వెల్మింగ్ అంటాం కదా, చాలా విపరీతమైనటువంటి ఆనందంలో ఉన్నాడు. అంటే ఒక బాధ నుంచి తేరుకునేటట్టు ఆయన్ని ఈ సినిమా చేసిందని చెప్పాలి. ఆయనతో పాటు ఆయన నమ్ముకున్నటువంటి డిస్ట్రిబ్యూటర్లు అందరూ కూడా. సో మొత్తానికి దిల్ రాజు గుడ్ will అనేది సో మళ్ళీ అక్కడ నిలిపిన సినిమాగా sankranthiki vasthunnam చెప్పుకోవచ్చు.
Okay sir, thank you so much.
Thank you.